హాయ్ అండి, welcome back to our channel. So అందరు బాగున్నారా? సో అందరు బాగుండాలి, సో అందులో కూడా మనం ఉండాలి కదా. సో అలానే ఈరోజు మనకైతే మంచి మంచి కలెక్షన్స్ అయితే వస్తున్నాయి. సో మంచి మంచి కలెక్షన్స్లో వింటేజ్ కలెక్షన్ అండి. ఈ వింటేజ్ కలెక్షన్స్లో సూపర్గా ఉన్నాయి కలెక్షన్స్. ఇప్పుడు చాలా ట్రెండీ అయిపోయింది. చాలా వరకు మనకి ఎంక్వైరీస్ అలానే వస్తున్నాయి, స్టాక్ కూడా అలానే వస్తుంది, అలానే వెళ్ళిపోతుంది. సో ఈ వింటేజ్ కలెక్షన్స్లో ఒక న్యూ ట్రెండీ అయిన డిజైన్, that ఈ డిజైన్ కూడా చాలా లేటెస్ట్, that fabric అయితే ఎక్సలెంట్గా ఉందండి. సూపర్ సూపర్ ఎంక్వైరీస్ వచ్చాయి. That collections చాలా తెప్పించాము కూడా. సో ఆ కలెక్షన్స్ చూసేద్దాం ఒకసారి. దట్టు ఈ కలర్ కూడా అండి, చాక్లెటిష్ బ్రౌన్ కలర్ సూపర్గా ఉంది. సింగిల్ కలర్ అండి, దీంట్లో కలర్స్ లేవు. అండ్ సింగిల్ కలర్తో పాటు క్వాంటిటీ ఫుల్గా ఉంది. సో ఇవే కాదు, ఇంకా చాలా ఉన్నాయి మనకి. ఓకేనా, జస్ట్ శాంపిల్కి నేను కొన్ని చూపిస్తున్నాను ఇప్పుడు. సో ఇది వింటేజ్ కలెక్షన్స్లో విత్ చెక్స్ మోడల్ అండి. ఫుల్ ఆల్ ఓవర్ చెక్స్ అనమాట. వింటేజ్ అంటేనే మనకి చిన్న చిన్న checks, that short border weaving కదా. సో ఈ షార్ట్ కడ్డీ బార్డర్ వీవింగ్తో దట్టు మనకి ఇక్కడ మొత్తం టెంపుల్ బార్డర్ వీవింగ్లో వచ్చింది. అండ్ saree మొత్తం చెక్స్లో వస్తుంది. అండ్ మనకి బూటా కూడా ఉంటుంది అక్కడ. అంత నీట్ ఫినిషింగ్, అంత నీట్ ఫినిషింగ్ అండి saree వచ్చేసి ఓవరాల్గా. ఇది మనకి ఈ డిజైన్ అనేది ఫస్ట్ నుంచి ఉంటుంది. అండ్ ఫస్ట్లో కట్టు చెంగు ప్లెయిన్గా అట్లా ఏముండదు, మీకు చూపిస్తాను ఆల్ ఓవర్గా. saree పళ్ళు కూడా చూడండి ఎంత గ్రాండ్ లుక్లో ఉందో, డిఫరెంట్ బూటాతో ఉంది. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది ఒక టైప్ ఆఫ్ బూటా అండ్ ఇక్కడ రౌండ్ బూటా ఉంది, ఇట్లా ఆల్టర్నేట్గా వచ్చింది. దాంట్లో ఇక్కడ చూసుకుంటే అయితే స్క్రంబుల్గా ఇట్లా డైమండ్స్ డిజైన్తో వచ్చింది. దట్టు ఇక్కడ ఇంకొక డిఫరెంట్ బూటా, ఎంత బాగుంది కదా. అండ్ టాజిల్స్, చిన్న చిన్న టాజిల్స్ కూడా వచ్చాయి చిన్న పర్ల్తో. ఆల్ ఓవర్గా బార్డర్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. సూపర్ అయిన saree అండి. సో ఈ saree నేను లైవ్ ఛానల్లో చూపించాను. సో నేను వేర్ చేసి కూడా చూపించానండి. ఎక్సలెంట్గా ఉంటుంది saree ఫ్యాబ్రిక్ కానీ నీట్గా ఇలా వస్తుంది. ఓకేనా.
సో దీంట్లో బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ రాలేదండి, సేమ్ వీవింగ్ లోనే వచ్చింది, చాక్లెట్ బ్రౌన్ కలర్ లో. ఓకేనా? ఇది వచ్చేసి బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా ఎంత నీట్ గా ఉందో. క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటుందండి. అండ్ క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి బ్లౌజ్ చూడండి, ఎంత చిన్న చిన్న బూటాతో అండ్ బార్డర్ వీవింగ్ కూడా ఉంటుంది. ఓకేనా? అండ్ ఆల్ ఓవర్ గా saree. Okay, so single colour అండి, single colour bulk quantity. So నచ్చిన కలర్ని మీరు పిక్ చేసుకోవచ్చు. So single colour bulk quantity only chocolate brown colour లోనే ఉంటుంది. అండ్ ఈ saree ప్రైస్ వచ్చేసి జస్ట్ 2700 మాత్రమే, విత్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సో నచ్చిన వాళ్ళు నచ్చిన కలర్ని ఆర్డర్ ప్లేస్ చేసి saree కావాలనుకున్న వాళ్ళు వెంటనే కాంటాక్ట్ అవ్వండి 9700306435. సో ఆర్డర్ ప్లేస్ చేసుకోవాల్సిన నెంబర్, కాల్ చేయాల్సిన నెంబర్ అండ్ పేమెంట్ చేయాల్సిన నెంబర్ కూడా సేమ్. అండ్ మన స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad ECIL Nagarjuna colony road number 2. ఓకేనా? సో ఇది వచ్చేసి సింగిల్ కలర్ బల్క్ క్వాంటిటీ అండి. సో మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. జస్ట్ ఓన్లీ 2700 మాత్రమే అండి ప్రైస్ వచ్చేసి. చాలా చాలా బాగున్నాయి కలెక్షన్. సో విజిట్ అవ్వండి, ఆర్ అదర్వైజ్ ఆన్లైన్ బుకింగ్ కూడా ఉంటుంది, ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? ఓకే, thank you అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.